హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ఎన్నికల షెడ్యూల్కి సంబంధించి తాజాగా ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే ఏ తేదీన నోటిఫికేషన్ విడుదల చేస్తారు, నామినేషన్ ఏ తేదీన ఉంటుంది, అలాగే పోలింగ్ ఏ రోజున ప్రారంభం కావడం జరుగుతుంది, అలాగే కౌంటింగ్ అనేది ఏ తేదీన ఉంటుందో ఈ వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం అయితే తెలియజేయడం జరుగుతుంది. మన మనకు ఏపీ ఎన్నికలకు సంబంధించి గత సంవత్సరంతో పోల్చుకున్నట్లయితే ఈ సంవత్సరం ముందుగానే నోటిఫికేషన్ విడుదల చేస్తామని గతంలో తెలియజేసిన చివరిగా కనుక చూసుకున్నట్లయితే మార్చిలోనే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రాబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఎన్నికల నోటిఫికేషన్ అనేది మార్చి పన్నెండో తేదీన ఉండే అవకాశం ఉన్నట్లు, అలాగే మార్చి పన్నెండో తేదీన నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత మార్చి ఇరవై ఎనిమిదో తేదీన నామినేషన్లు స్వీకరించబడుతున్నట్లు సమాచారం రావడం జరిగింది. నామినేషన్లు తీసుకున్న తర్వాత దీనికి సంబంధించిన పోలింగ్ అనేది ఏ తేదీన ఉంటుందంటే ఏప్రిల్ పంతొమ్మిదో తేదీన దీనికి సంబంధించిన పోలింగ్ అనేది జరగబోతున్నట్లు, అంటే ఓటింగ్ అనేది అంటే ఓటింగ్ అనేది ఏప్రిల్ పంతొమ్మిదో తేదీన జరగబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇకపోతే ఓటింగ్ అనేది పూర్తి అనేది అయిన తర్వాత ఇక కౌంటింగ్ అనేది ఏ తేదీన ఉంటుంది అంటే మే ఇరవై రెండో తేదీన కౌంటింగ్ ఉంటుందని, అదే రోజున ఫలితాలు వెల్లడించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇకపోతే కొత్త ప్రభుత్వం అనేది మే ముప్పై తేదీన ప్రారంభం కాబోతున్నట్లు ఒక కీలక న్యూస్ అనేది ఈ విధంగా అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి త్వరలోనే ఎన్నికల నోటిఫికేషన్ అయితే మనకు వచ్చే నెల మొదటి వారంలో కానీ లేదా రెండో వారంలో వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతానికి మాత్రం ఈ యొక్క న్యూస్ అనేది సోషల్ మీడియాలో బాగా వైరల్ అనేది కావడం జరిగింది. దీనికి సంబంధించి గతంలోనే ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. మార్చి రెండో వారంలో నోటిఫికేషన్ అయితే రాబోతున్నట్లు, ఏప్రిల్ రెండో వారంలో దీనికి సంబంధించిన పోలింగ్ ఉండే అవకాశం ఉన్నట్లు గతంలోనే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఈ యొక్క న్యూస్ తో తప్పనిసరిగా మార్చి నెల రెండో వారంలో మాత్రం తప్పనిసరిగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం అనేది ఉంది.